అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయంలో తొమ్మిదవ వచనమును, పదవ వచనము, పదకొండవ వచనం మనం ఒక్కసారి చదువుకుందాం. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీలో కొందరు అట్టి వారై ఉంటారు కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు మీరు కడిగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. యేసు రక్తము వలన మనము నీతిమంతులుగా తీర్చబడతాము అనే విషయాన్ని ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే అదే పౌలు గారు రోమీయులకు రాస్తున్న పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనం నుంచి మనం చూస్తే, ఇందును గురించి వ్రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడునూ లేడు, దేవుని వెతుకువాడునూ లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి అంటాడు. కాబట్టి నీతిమంతుడు లేడు, గ్రహించేవాడు లేడు, దేవుని వెతికేవాడు కూడా లేడు. ఏదో మనుషులకు కనపడాలని తమ నీతిని చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ అది నిజమైనటువంటి నీతిమంతుల లక్షణం కాదని ఇక్కడ పౌలు గారు రోమీయులు ప్రతి రాసిన పత్రికలో మనకి చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి అదే పత్రిక ఐదో అధ్యాయము మొదటి వచనం, కాబట్టి విశ్వాసమూలముగా నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. నీతిమంతుడు లేడు అని చెప్పిన తర్వాత ఈ వాక్యం పలుకుతున్నాడు. కాబట్టి విశ్వాసమూలమున మనము నీతిమంతులుగా తీర్చబడతాం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉన్నారు కలిగి ఉంటాము. అదే మూడవ వచనంలో అయితే అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగుజేయనేసిన చేయనని ఎరిగి శ్రమద శ్రమయందును అతిశయపడదుము అంటాడు. ఎలయనగా మనం ఇంకా బలహీనమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున మన కొరకు చనిపోయెను అంటాడు. కాబట్టి యేసు అందు విశ్వాసం ఉంచినట్లయితే మనకు రక్షణ కలుగుతుంది అనే విషయాన్ని మనము ఈ వాక్యము ద్వారా నేర్చుకుంటున్నాం అన్నమాట.
దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.